శ్రీకాళహస్తి ఏఎంసీ చైర్మన్ గా ఎన్నికైన చెంచయ్యనాయుడు ప్రమాణ స్వీకారం ఈ నెల డిసెంబర్ 13వ తేదీ అంగరంగ వైభవంగా నిర్వహిస్తామని Srikalahasti MLA Bojjala Venkata Sudheer Reddy, market committee chairman Chenchaiah Naidu సంయుక్తంగా తెలియజేశారు. ఈ మేరకు మీడియా సమావేశంలో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానం నెరవేర్చే దిశగా శ్రీకాళహస్తి మార్కెట్ కమిటీ చైర్మన్ గా చెంచయ్య నాయుడుకు పదవి ఇచ్చింది. ఈ నెల డిసెంబర్ 13వ తేదీ శ్రీకాళహస్తి పంచాయతీరాజ్ అతిథి గృహం నుంచి 1500 మంది ర్యాలీగా బయలుదేరి వెళ్లి శ్రీకాళహస్తి మార్కెట్ యార్డులో చెంచయ్య నాయుడు ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమానికి కూటమి మంత్రులు, ప్రజా ప్రతినిధులు పాల్గొంటారని, ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరిని ఆహ్వానం పలుకుతున్నామని ఈ సందర్భంగా తెలియజేశారు.
నమస్కారం. 13వ తేదీ ఉదయం 9 గంటలకి మరి పిఆర్ గెస్ట్ హౌస్ దగ్గర మరి ఏఎంసీ చైర్మన్గా చెంచయ్య నాయుడు గారిని కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట మీకు అందరికి తెలిసిందే. దానికి సంబంధించి 13వ తేదీ శనివారం 13వ తేదీ ఉదయం 9 గంటలకి పిఆర్ గెస్ట్ హౌస్ నుంచి భారీగా కూటమి ప్రభుత్వం ర్యాలీ తీయబోతుంది. దీంట్లో భాగంగా మరి మంత్రులు కూడా, స్టేట్ మినిస్టర్స్ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. జనసేన నుంచి కూడా రాబోతున్నారు, బీజేపీ నుంచి కూడా రాబోతున్నారు. దగ్గర దగ్గర ఒక 10 నుంచి 15 వేల మందితోని భారీగా ర్యాలీ తీసి మరి ఏపీ ఏదైతే ఆఫీస్ ఉందో, మార్కెటింగ్ కమిటీ యార్డ్ ఉందో అక్కడ ప్రమాణ స్వీకారం చేయడం జరుగుతుందని చెప్పి మీ ద్వారా శ్రీకాళహస్తి ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటున్నాం. అట్నే జిల్లాలో ఉండే అందరు ఎమ్మెల్యేలను కూడా ఆహ్వానించాం, ఎమ్మెల్సీలు కూడా ఆహ్వానించాం. తప్పకుండా వీళ్ళందరూ కూడా ఎవరికి వీలైతే అనుకూలంగా ఉంటుందో వాళ్ళందరూ కూడా వస్తా అని చెప్పి మాట ఇచ్చడం జరిగింది. ఇది ఒక కనుల పండుగలాగా చేసుకోవాలని చెప్పి అందరం గెలిచిన తర్వాత నేను కూడా ర్యాలీ పెట్టలేకపోయాను. సో ఎందుకు మనం ర్యాలీ పెట్టడం డిస్టర్బ్ చేయడే ఉద్దేశం లేకుండా స్మూత్గా పోవాలని చెప్పి ఆ రోజున్న పరిణామాల వల్ల గొడవలు జరగకుండా ఉండాలని చెప్పి ర్యాలీ ఆపడం జరిగింది. ఈరోజు అందరం కలిసి కూటమి సభ్యులు అందరం కలిసి బ్రహ్మాండంగా రంగరంగ వైభవంగా ఈ ర్యాలీ నిర్వహిస్తాం. అందరూ కూడా ఆహ్వానితులు తప్పకుండా రావాలని చెప్పి మీ ప్రెస్ మీట్ ద్వారా కోరుకుంటున్నాను. Thank you. 14వ తేదీ రేణిగుంటలో ఎక్కడైతే మెయిన్ జంక్షన్ ఉందో మర్రిగుంట సర్కిల్ దగ్గర వాజ్పేయి గారి, దివంగత నేత వాజ్పేయి గారి విగ్రహ ప్రతిష్ఠ ఉంది. He said as god of highways. అంటే ఒక హైవే అనేది క్రియేట్ చేసి ఇంటర్ సిటీ కావచ్చు, ఇంటర్ స్టేట్ కావచ్చు, ఇంటర్ ఇది కావచ్చు, బ్రహ్మాండంగా ఈ రకంగా దారి వేసి ఈ రకంగా కూడా ప్రయాణించవచ్చు అనే దాంట్లో చూపించిన వ్యక్తి మహనీయుడు వాజ్పేయి గారు.
స్వర్ణ చతుర్భుజం పెట్టింది ఆయన.
స్వర్ణ చతుర్భుజం కరెక్ట్, బ్రహ్మాండంగా చేశారు. సో వారికి నివాళులు అర్పిస్తూ శ్రీకాళహస్తిలో వారి స్టాచ్యూ పెట్టడం అనేది నిజంగానే ఆనందకరం. అందరూ కూడా తప్పకుండా కూడా ఆహ్వానితులు, తప్పకుండా రావాలా. అలాంటి మహనీయుడు మరి స్టాచ్యూ పెడుతున్నప్పుడు అందరూ కూడా పాల్గొనాలని చెప్పి మా కూటమి తరపున అందరికి కూడా నేను ఆహ్వానం తెలియజేసుకుంటున్నాను. 3 గంటలకి అందరూ కూడా రావాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. అట్నే అనిగా సత్యప్రసాద్ గారు జిల్లా మంత్రి గారు, అట్నే సత్యప్రసాద్ గారు, ఇక వేరే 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 స్టేట్ సీఎంస్, డిగ్నేటరీస్ వాళ్ళందరూ కూడా సెంట్రల్ నుంచి కొంతమంది కూడా డిగ్నేటరీస్ రావడం జరుగుతుంది. కోలానంద్ గారి మా ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా రంగరంగ వైభవంగా ఈ పండగ వాతావరణంలో చేసుకుందామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాం.
SrikalahastiMarket కమిటీ చైర్మన్గా నాకు అవకాశం కల్పించిన స్థానిక శాసనసభ్యులు సుధీర్ రెడ్డి గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారికి మరియు లోకేష్ అన్న గారికి మరియు కూటమి నాయకులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. 13వ తేదీ శనివారం చైర్మన్ ప్రమాణ స్వీకార మహోత్సవానికి నియోజకవర్గంలో ప్రజలు, కార్యకర్తలు, కూటమి నాయకులు అందరూ ప్రతి ఒక్కరూ వచ్చి మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం.